వైసీపీకి వరుస షాక్లు తగులుతున్నాయి. వైసీపీ రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు తమ పదవులకు రాజీనామా చేశారు. ఈ మేరకు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ కు రాజీనామా పత్రాలు సమర్పించారు. వైసీపీకి కూడా రాజీనామా చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. ఈ నేతలిద్దరూ త్వరలోనే తెలుగుదేశంలో చేరుతారని తెలుస్తోంది.
నేను బీద మస్తాన్ రావుని, సహచర రాజ్యసభ ఎంపీ గారైనటువంటి పెద్దలు శ్రీ మోపిదేవి వెంకటరమణ గారు ఇద్దరం కూడా రాజ్యసభ సభ్యత్వాలకి రాజీనామా సమర్పించి గౌరవ రాజ్యసభ చైర్మన్, గౌరవ ఉపరాష్ట్రపతి గారికి అందజేయడం జరిగింది. వారు కొన్ని విషయాలు అడిగి మా ఉద్దేశపూర్వకంగానే రాజీనామా చేస్తున్నారా అని అడగడం జరిగింది. దానికి మేము మా మనస్సాక్షిగా మేము రాజీనామా చేస్తున్నామని చెప్పి కూడా వారికి తెలియజేయడం జరిగింది. అన్నీ ప్రాపర్గానే ఉన్నాయి, ఆర్డర్ ప్రకారమే రాజీనామా పత్రం ఉందని కూడా వారు ఆఫీస్ స్టాఫ్ చెప్పడం జరిగింది. మా వ్యక్తిగత కారణాల వల్ల మా రాజ్యసభ సభ్యత్వం నాకు నాలుగు సంవత్సరాలు, అన్నగారు మోపిదేవి వెంకటరమణ గారికి ఇంకా రెండు సంవత్సరాలు ఉన్నా కూడా ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా స్వచ్ఛందంగా మేము రాజీనామా చేయడం, ఇంతకాలం మాకు ఎంతో అవకాశం, గౌరవం అందజేసినటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత మాజీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రాబోయే రాజకీయ భవిష్యత్తును గురించి మా కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, మిత్రులతో మాట్లాడిన తర్వాత అది నిర్ణయం తీసుకున్న ప్రస్తుతానికైతే మా రాజ్యసభ సభ్యత్వాలకి రాజీనామా చేయడం జరిగిందని తెలియదు.
మీరు నిన్న చంద్రబాబు నాయుడు కలిసినట్టున్నారు కదా, అధినేత చంద్రబాబు.
అది రాజకీయాలు ఉన్నప్పుడు ఎవరెవరినో కలుస్తూ ఉంటాము. మాకు గతంలో కూడా మా బాస్ ఆయన ముప్పై రెండు సంవత్సరాలు నేను తెలుగుదేశంలో ఉండుండే కాబట్టి సందర్భం వచ్చినప్పుడు కలుస్తూ ఉంటాం.
అదే తిరిగి అదే పార్టీ
ఇప్పుడు కూడా తెలుగుదేశం ఎంపీ గారు అనంత లక్ష్మీనారాయణ గారు కూడా ఎదురయ్యారు, అనంతపురం ఎంపీ గారు కలిసాము, మా పార్టీ కాకుండా కలిసాము. కాబట్టి అది మామూలుగా ఏంటంటే ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఎలక్షన్ అప్పుడే రాజకీయాలే కానీ ఎలక్షన్ తర్వాత అందరూ కూడా సఖ్యంగా ఉండడానికే మేము మా తత్వం అది. దాదాపు మాకు కూడా అందరూ వచ్చి ఉండేవాళ్ళు కదా, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కూడా ఈరోజు రాజీనామాకి మాకు కూడా వచ్చి ఉండాలి కదా, ఎవరు లేరు కదా. మేము స్వచ్ఛందంగా మేము ఇద్దరం వచ్చాం, రాజీనామా సమర్పించుకున్నాం, పోతున్నాం.
సరే, ఎందుకు?
నేను ఢిల్లీలో మళ్ళీ అవకాశం ఏమైనా భగవంతుడు కల్పిస్తే మళ్ళీ వచ్చేదానికి ఎటువంటి అభ్యంతరకరం లేదు. అన్నగారు మాత్రం ప్రజలతో ఉండాడు ఎప్పుడు. ఆయన ఇరవై నా రెండో సంవత్సరం నుంచి ఎంపీపీగా, రకరకాల ఎమ్మెల్యేగా, మంత్రిగా, రాజశేఖర రెడ్డి గారి దగ్గర మంత్రిగా ఉండారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు మంత్రివర్గంలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గంలో ఉన్నారు. అన్ని రకాల ఆయన కింద స్థాయి రాజకీయ స్థాయి నుంచి వచ్చారు. ఆయనకేమైనా ఉండొచ్చేమో, నాకైతే అక్కడ స్థానిక రాజకీయాలు ఇక నేను ఉండ ఉండ ఉండను. ఇప్పటికే మా సోదరుడు బీద రవిచంద్ర కూడా ఉన్నాడు కాబట్టి ఆయన
అంటే రాజ్యసభలో బీద మస్తాన్ రావు గారి స్థానం మారుతుందా? అంటే పార్టీ స్థానం రెండు మారుతాయా?
అది ఇవన్నీ కాలం నిర్ణయించాలండి.